హాయ్ అండి. Welcome back to real life stories. A story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మరి చెప్పు. చెప్పంటావేంటి హీరోవి? ఏదో నాకంటే కొంచెం అందంగా ఉంటావు, అది వేరే విషయం. కానీ నీకు నేను కరెక్ట్ కరెక్ట్ అంటే నీ నాటకాలు ఆడకు, నీకు తెలుసు అంటూ రామ్ నుదుటిని తలానించి, రేయ్ ప్రేమిస్తున్నాను రా, అర్థం కావటం లేదా? మత్తుగా నవ్వుతూ సీత అనేసరికి రామ్ కంటతడితో చూశాడు. ఏయ్ ఏమన్నావు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను పిచ్చోడా, ఎందుకు అన్నిసార్లు అడుగుతావు? చెవుడేంట్రా నీకు? ఏంటే మొగుడిని పట్టుకుని అన్ని మాటలు అంటున్నావు? కొట్టానంటే నీకు దమ్ముంటే కొట్టురా అంటూ సీత కన్ను కొట్టేసరికి రామ్ మత్తుగా నవ్వుతూ, ఆయ్ బాబోయ్ నా పిచ్చి పిల్లమ్మా, ఇలా మీద పడి రాక్షసులా నన్ను రెచ్చగొట్టకే, తట్టుకోవడం అసలు నా వల్ల కాదు. ఏ ఎందుకు కాదు అంటూ రామ్ కింద పెదవిని చూస్తూ, నీ లిప్స్ ఏంట్రా అంత ఎర్రగా ఉంటాయి, చూస్తుంటే నాకే ముద్దు పెట్టేయాలన్నంత కసొస్తుంది తెలుసా? సీత మాటలకి రామ్ సిగ్గుపడేసరికి, ఓయ్ ఏంటి సిగ్గుపడుతున్నావా? నువ్వంతలా నా అందాన్ని పొగుడుతుంటే సిగ్గు కాక ఇంకేమొస్తుంది కిలాడి? అయినా నువ్వు నా అందాన్ని పొగుడుతుంటే ఎందుకో మనసంతా గాల్లో తేలిపోతుంది తెలుసా? ఎందుకు తేలిపోతుంది? మరీ గాల్లో ఎగరమాకు, పడ్డావంటే చేస్తావని రామ్ మీసం లాగింది. అబ్బా ఏంటే ఇలా చంపుతున్నావు? నేనెక్కడ చంపాను? నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావు కదా. ఈ చావు తెలివితేటలకి ఏం తక్కువ లేదు. కానీ నువ్వు మందు తాగావంటే చంప మీద చేయి వేసుకుని ఏం ఎరిగిన వాడవని రామ్ అనేసరికి సీత కోపంగా రామ్ నెత్తిన ఒక్కటి వేసింది. ఏయ్ ఎందుకే కొడుతున్నావు? మూతి పగలగొట్టనా? నీకు దమ్ముంటే కొట్టరా, ఈరోజు తాడోపేడో తేలిపోవాలంటూ వంటి మీద ఉన్న చున్నీ నడుంకి చుట్టుకొని పౌరుషంగా పైకి లేచి దూలుతుంది. మాట్లాడితే దమ్ము దమ్ము అంటున్నావు ఏంటే? నాకెంత దమ్ముందో నీకు తెలియదు. నీ ప్రతాపం నాకు తప్ప ఇంకెవరికి తెలుసు రాస్కెల్ అంటూ రామ్ పెదవుల్ని అందుకుంది. ఊహించని చర్యకి రామ్ షాక్గా చూశాడు. అతని కింద పెదవిని గట్టిగా బయట చేసి వదిలి, ఎలా ఉంది? ఫస్ట్ టైం తెలుసా నేను నిన్ను కిస్ చేయటం? బా పెట్టనా? అమాయకంగా అడిగింది సీత. తొక్కలా ఉంది నీ బోడి ముద్దు. ఏయ్ నా ముద్దుకి తొక్క అన్నావంటే నీ పెదవుల్ని కాల్చేస్తా. అప్పుడు ముసలివాళ్ల మూతి లేని వాళ్ళ బోసిగా బాబా అంటూ మాట్లాడుతూ గాని అని మూతి లేని దానిలా సీత యాక్షన్ చేస్తూ చెప్పేసరికి రామ్కి నవ్వు ఆగలేదు. ఓసిన బొమ్మాలి, నీలో ఈ సెకలు కూడా ఉన్నాయంటే మరీ సీత అంటే ఏమనుకున్నావు? నాకన్నీ తెలుసు. అవునా? ఇంకేం తెలుసు? బెడ్ మీద పడుతూ అన్నాడు. అన్నీ తెలుసు అంటూ రామ్ పై పడి సీత ఏడవటం మొదలుపెట్టింది. ఏ ఎందుకే ఆడే ఏడుపు? ఇప్పుడు నిన్ను ఎవరేం చేశారు? అంతా నువ్వే చేశావు కదా. నేనేం చేశానే బాబు, నా మీద పడి ఏడుస్తున్నావు? ముందు ఆ ఏడుపు ఆపి విషయం ఏంటో చెప్పిచావు. లేదంటే తెలుసుగా తల మామూలుగా పగలకొట్టను. గుమ్మడికాయ పగిలినట్టు ఒకేసారి నేలకేసి కొడతాను. దెబ్బకు చచ్చూరుకుంటావు. ఆ కొట్టుకోరా బాబు, నువ్వు పెట్టే టార్చర్ భరించే బదులు నీ తలకాయ కాదు ఏకంగా పీక మీద కాలేసి తొక్కే చచ్చి ఊరుకుంటా. రామ్ మెడవంపుల్లో తలదాచుకుంటూ అంది సీత. నీ అంకమ్మ, నువ్వు అలా మాట్లాడలేక నాకు ప్రాణం పోతుంది. ఎందుకు పోతుంది?
ఉన్నమాటే కదా అన్నా. ఏ నువ్వు నన్ను టార్చర్ పెట్టడం లేదా? చెప్పరా మెంటలోడా అంటూ రామ్ని మామూలుగా మాటలతో చెప్పటం లేదు సీత. ఆమె మాటలకి రామ్ చెవులు మూసుకొని, ఒసేయ్ ఏంటి ఆ మాటలు? వినేవాళ్ళు నిజంగానే అసలు నువ్వు ఆడదానివేనా అంటారు తెలుసా? ఎవర్రా నన్ననేది? నేనెవరో తెలుసుగా. రామ్ స్టైల్కి మారు పేరు అయిపోయినట్టుగా ఇలా నాటుగా కాకపోతే మెత్తగా ఉంటుందా? నా రాక్షసి పైకి కనిపించవు కానీ పెద్ద కంత్రిదానివే నువ్వు. రేయ్ మాటలు జాగ్రత్తగా రాని, కంత్రిగాడి క్రంతిరానే ఉండు అంటూ రామ్ ముఖం నిండా ముద్దుతో ముంచెత్తుతుంది. ఏ ఏంటే హచ్ కుక్ పిల్ల మీద పడుతున్నావు? పైకిలే. లెగవను, నాకు ఇలానే బాగుంది. నీకేమైనా చెప్తానే, నాకు మాత్రం కష్టంగా ఉంది. నీకెందుకు కష్టం? నాకైతే ఇలానే పడుకున్నానా రకరకాలుగా ఉంది. ఎలా ఉంది రకరకాలుగా అంటున్నావు? ఎలా ఉంది అంటే ఎందుకో తెలీదు, నువ్వు ముద్దు పెట్టిన దగ్గర నుంచి నాకేదో కొత్త కొత్తగా ఉంది. ఎలా అంటే అంటూ సీత చెప్పటం ఆగి రామ్ కళ్ళలోకి చూసింది. అప్పటికే రామ్ కంట్లో తడి. ఏరా ఏడుస్తున్నావు అని అతని చెంపపై వేసి అడిగింది. నాతో ఎవరు ఇంత క్లోజ్గా మాట్లాడలేదే. పైగా చెప్పాలంటే నన్ను నువ్వు చూసుకున్నంత బాగా నన్నెవరూ చూసుకోలేదు సీత. అమ్మ ప్రేమ అంటే తెలీదు నాకు, కానీ నిన్ను చూశాక ప్రేమ అంటే ఇలా ఉంటుందా అనిపించిందని రామ్ కంటతడితో అనేసరికి సీతకి ఎక్కడలేని ఏడుపొచ్చింది. మొదటిసారి అతని కంట్లో ఆమె తడి చేసేసరికి ఆమె మనసంతా భారంగా అయిపోయింది. రేయ్ నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను. నాకింకా ఏడుపొస్తుంది. కొట్టేస్తాను ఏడ్చావంటే. నువ్వు కొట్టినా తిట్టినా పర్లేదు కానీ నువ్వు లేకుండా రామ్ జీరో. షూటింగ్లో ఉన్నా, చివరికి ఆఫీస్లో ఉన్నా ఒక్కోసారి అనిపిస్తుంది సీత లేకపోతే నా పరిస్థితి ఏంటా అని. ఆహా ఊహ రాగానే నా ఊపిరి నిజంగానే ఆగిపోతుంది తెలుసా? నేనంటే నీకు అంత ఇష్టమా? చిన్నపిల్లలా అడిగిన సీత మాటలకి రామ్ ఒక్కసారిగా ఆమెను హత్తుకొని, ఇంతకు మించి నాకు చెప్పటం రాదే రామ్ గారు అంటూ సీత తన ఎమోషన్ని తట్టుకోలేక ఒక్కసారిగా రామ్ రెండు చేతులను తన నడుం చుట్టూ బిగించుకొని, ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను నన్ను ఎవరు విడదీయలేరు. చివరికి మా బావ కూడా మనల్ని విడదీయలేరు అని సీత అనగానే రామ్ షాక్గా చూశాడు. సీత అవును నువ్వంటే పిచ్చి రామ్. ఎలా చెప్పాలి? నీకు I love you అన్న పదం చాలా చిన్నది. ఎవరికి తెలియని విషయం ఏంటంటే అందరూ నువ్వు నన్ను బాధ పెడుతున్నావు అనుకుంటున్నారు కానీ నన్ను బాధ పెట్టిన ప్రతిసారి నువ్వు అంతకు మించి రెట్టింపు బాధపడుతున్నావు. ఏయ్ ఈ విషయం నీకు ఎలా తెలుసు? ఎరుపెక్కిన కళ్ళతో రామ్ అడిగేసరికి ఎలా తెలుసేంటి? డైలీ పడుకునే ముందు నువ్వు నన్ను పట్టుకొని ఎంత బాధపడుతున్నావో నీ మనసులో ఉన్న మాటలు నాకు చెప్పే కదరా పడుకుంటావు. నిజం చెప్పాలంటే మన ఇద్దరి జీవితాలు ఒకటే. అందరూ ఉన్న అనాథలం మనం కదా. సీత ప్లీజ్ రా. ఎందుకో తెలీదు, మా ఆది బావ దగ్గరకు వచ్చినా నేను ఎప్పుడూ సిగ్గుపడలేదు. కంగారు, వణుకు, గుండె దడ ఇలాంటివి నాకు అస్సలు తెలియవు. కానీ ఎందుకు నువ్వు నాకు 10 అడుగుల దూరంలో ఉన్న ప్రతిసారి నా గుండె వేగం రైలు కంటే వేగంగా పరిగెడుతుంది. నా శరీరం కూడా నా ఆధీనంలో ఉండదు. అంతేకాదు రెండు కాళ్ళు చేతులు చల్లబడిపోయి, బుగ్గలు ఎర్రగా మారిపోయి, ఇంకా నాకు ఎంత వణుకు వస్తుందంటే ప్రాణం పోయినట్టే అయిపోతుంది తెలుసా? రేయ్, ఒక్కటి చెప్పనా? నిజంగానే నువ్వు రాక్షసుడివిరా. ఎంత రాక్షసుడివంటే సీత మనసును కూడా నీ కోపంతో మాయ చేశావని ఆమె వెచ్చని కన్నీరు అతని బుగ్గల్ని తడిసి ముద్ద చేసింది. నేనంటే అంత ప్రేమ కాదా? కానీ ఎందుకే మాట్లాడితే ఆది బావ ఆది బావ అంటావు? ఆ టైంలో నాకు ఎంత కాలుతుందో తెలుసా? మరి ఏం చేయనురా? మా బావని మోసం చేస్తున్నాను అన్న గిల్టీ ఫీలింగ్ నన్ను మొండిగా చేస్తుంది. సీత చెప్పు, నువ్వు నన్ను వదిలేయవు కదా? పిచ్చోడా, ఎందుకు వదిలేస్తాను? నువ్వంటే సీతకి ఎక్కడలేని ప్రేమ అంటూ రామ్ పెదవుల్ని అందుకుంది. మైకంలో ఉన్న ఇద్దరు ఆ రాత్రి అంతా ఒక్కటిగా మారి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారు. మైకంలో ఉన్న సీత రామ్ చేసే చేష్టలకి సహకరిస్తూ తనను తాను అర్పించుకుని రామ్లో పూర్తిగా కలిసిపోయింది. జరిగిందంతా తలుచుకున్న రామ్కి ఎంతకీ కోపం బాధ తగ్గటం లేదు. ఆ రోజున కొండంత ప్రేమ పంచి ఎందుకు మర్చిపోయావో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు సీత. నేను బలవంతం చేయలేదు కానీ తప్పక అబద్ధం చెప్పాను అని ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజ్ తీసుకొని మిర్రర్ కేసి కొట్టాడు. ఆ రోజున అందరి ముందు ఇలానే నా మనసుని ముక్కలు చేశావు కదే, ఎందుకు మన మధ్యన జరిగిన కలయిక నువ్వు అంత తొందరగా మర్చిపోయావు? చెప్పు సీత. ఎలా చెప్తుంది? ఆ రోజున నువ్వు సీతకి నిజం చెప్పుంటే సీత అర్థం చేసుకుంటుంది కదా. లోపలికి వస్తూ అన్నాడు శౌర్య. ఎలా చెప్తాన్రా? నాకంటే పిచ్చిగా ప్రేమించిన దానికి ఎందుకు నా మీదున్న ప్రేమ, ఆ రాత్రి జరిగిన సంఘటన ఎందుకు గుర్తురాలేదు? బలవంతం చేశాను అని ఎందుకు అబద్ధం చెప్పాను? నీకు తెలీదా? కోపంగా శౌర్య షర్ట్ కాలర్ పట్టుకొని అడిగాడు. ఆ టైంలో రామ్ ముఖం చూసినా ఎవరికైనా కంట్లో తడి రావాల్సిందే. రామ్, బలవంతం చేశానని చెప్పగలిగాను ఎందుకో తెలుసా? మన ఇద్దరం ఒకటయ్యామంటే అది అస్సలు ఒప్పుకోదు. దాని మనస్తత్వం ఏంటో నాకు బాగా తెలుసురా. ఎంత కావాలి అనుకున్నానో అంతకు మించి దూరం అయిపోయింది. నా తప్పు లేకపోయినా శిక్ష ఎందుకు అనుభవించావో తెలుసా? ఈ రామ్ ప్రేమ ఎలాంటిదో దానికి అర్థమవుతుందని. కోపంగా షర్ట్ విప్పి బెడ్ మీద విసిరి నిజంగానే పీక మీద కాలేసి తొక్కి నల్లిని నలిపినట్టు నలిపేయాలనుందిరా దాన్ని. అప్పుడు గుర్తొస్తుందేమో నిజం మీ చెల్లికి అని రామ్ అనగానే అంత బాధలోనూ శౌర్యకి నవ్వొచ్చింది. నవ్వొస్తుందా? కాలుతుంది ఇక్కడ. ఆ మైకేల్ గాడిని చంపేస్తే నాకున్న దరిద్రం పోదు. రేయ్, ఇంకా చాలు నిద్రపో. అదొక్కటే తక్కువ నా ప్రాణానికి అని పక్కనున్న మందు బాటిల్ తీసుకొని ఫుల్గా తాగి బెడ్ మీద వాలాడు రామ్. శౌర్య బాధగా చూశాడు. ఇంకా ఉంది.